హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వీకెండ్ ఎలా ఎంజాయ్ చేశారు? మంచిగా జరిగిందా అనేది కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా మంచి వీకెండ్ అనమాట ఇది నాకు. సో ఈ వ్లాగ్ నేను షూట్ చేసింది అయితే మాత్రం బిఫోర్ వెయిట్ లాస్ అండి. అంటే వెయిట్ లాస్కి ట్రై చేయకముందు, డైట్ స్టార్ట్ చేయకముందు అనమాట. ఇంకా అవి ఒక కొన్ని వీడియోస్ ఉన్నాయి, నేను త్వర త్వరగా పోస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను కుదిరినంత వరకు. అండ్ ఈ వ్లాగ్ అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ నేను మాది ప్యూరిఫై చెక్ చేపిస్తున్నామండి. యాక్చువల్గా ఇది టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి చెక్ చేపిస్తాము. ఫిల్టర్ చేంజ్ చేస్తూ ఉంటాం అనమాట సిక్స్ మంత్స్కి ఒకసారి. ఇక్కడ మాకైతే కావేరీ వాటరే వస్తాయి. కావేరీ వాటర్కి పెద్దగా పాడవదంట, బట్ మనకి బోర్ వాటర్ అనుకోండి ఎక్కువ హార్డ్ వాటర్ ఉంటుందన్నమాట బెంగళూరులో. సో కొంచెం చూసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇన్సైడ్ ఫిల్టర్ అంటే ప్యూరిఫైర్లో కూడా మార్చాల్సి వస్తుంది అనమాట. బట్ ఇక్కడ మాకైతే ప్యూరిఫైర్ అంతా బాగానే ఉంది, మార్చాల్సిన అవసరం లేదని చెప్పేసి చెక్ చేశారనమాట. వాటర్ కొంచెం బాగాలేవు, అందుకని మేము చెక్ చేయించాము దీనివల్లేమో అని చెప్పేసి. అండ్ అక్కడ చూస్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ నేను అది స్టార్ట్ చేసేసాను అనమాట, మధ్యలో వచ్చారు ఆయన. ఇంకా నేను నార్మల్గా అయితే షూట్ చేయాలనుకోలేదు, ఇంకా ప్యూరిఫైయర్ది చెప్పడం కోసమని షూట్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను ఇవాళ పన్నీరు మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా రోటీస్లోకి. సో ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చెప్తానండి. ఆనియన్, టమాటా, కొద్దిగా చెక్క, మొగ్గ, రెండు పచ్చిమిర్చి, తర్వాత జీడిపప్పు అండ్ కొద్దిగా నువ్వులు వేసానండి. ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ యాడ్ చేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి నా దగ్గర విడిగా లేదనమాట, ఆల్రెడీ పేస్ట్ ఉంది. సో ఆ పేస్టే కొద్దిగా యాడ్ చేశాను అనమాట. కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నానండి, అందుకని ఆనియన్ టమోటా ఎక్కువ తీసుకున్నాను. టమోటా కొంచెం ఎక్కువగా, ఆనియన్ కొద్దిగా తక్కువగా తీసుకోండి, అప్పుడే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ నేను కొద్దిగా బటర్ యాడ్ చేసుకొని ఇందులో ఫస్ట్ మష్రూమ్స్ వేసుకున్నానండి. మష్రూమ్స్ క్లీన్ చేయడం చాలా ప్రాసెస్ అనమాట. అంటే నేను ముందు హాట్ వాటర్ బాయిల్ చేసి సాల్ట్ వేసి మంచిగా క్లీన్ చేసి తర్వాతే యూస్ చేస్తాను. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి మనము కంప్లీట్గా ఫ్రై చేసుకోబోలేదండి, కొంచెం అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ బాగుంటుందన్నమాట, మెత్తగా లేకుండా చాలా బాగుంటాయి ఇలా చేసుకోవడం వల్ల. అండ్ మష్రూమ్స్ అనేవి చాలా త్వరగా కుక్ అయిపోతాయండి. మాకు అవసరం లేదనుకున్న వాళ్ళు మీరు సపరేట్గా అయినా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నేను పన్నీర్ కూడా వేసేసానండి. పన్నీర్లో కూడా కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేశాను. వీటిని కూడా మనము కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువగా రోస్ట్ అయిపోయింది, యాక్చువల్లీ ఇప్పుడు తీసేయాల్సింది. ఇంకా బాబు మధ్యలో లేచేసాడు అనమాట, పడుకొని ఉన్నాడు. సో వాడి కోసం అని చెప్పేసి వెళ్ళిపోయి అది కొంచెం కలర్ చేంజ్ అయిపోయాయి అనమాట. సో తర్వాత అయితే నేను ఆల్రెడీ మనం ముందుగా ఆనియన్ టమోటా వేయించుకున్నాం కదా, అది వచ్చేసి ఫ్రై మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. అండ్ then ఇవి వేయించేసిన తర్వాత కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె కూడా వేసాను. సో ఇవి వేసేసి నెక్స్ట్ అయితే ఇక్కడ నేను మసాలాలు అన్నీ వేసుకున్నానండి. లైక్ కాశ్మీరీ చిల్లీ కారం, పసుపు, నెక్స్ట్ ధనియాల పొడి అండ్ కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా అండ్ మీకు కావాలంటే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతవరకు యాడ్ చేసేసి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసుకొని అందులో మనకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆల్రెడీ ఫ్రై చేసిందే, ఎక్కువ టైం పట్టదు. బట్ కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిగా ఆయిల్ అనేది సపరేట్ అయింది. ఇప్పుడు మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంతమందికి తిక్కుగా ఇష్టం, కొంతమందికి కొంచెం పలుచగా ఉంటే ఇష్టం కదా. నేను ఇక్కడ ఎక్కువ మందికి చేస్తున్నాను అంటే కుదిరితే ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్కి సరిపడేలాగా అన్నట్టుగా చేసేసాను అనమాట. బట్ మా ఇంట్లో ఎప్పుడు అలా చేసినా కూడా ఆఫ్టర్నూన్కే మోస్ట్లీ అయిపోతుంది. ఈవినింగ్ మళ్ళీ ఏదో ఒకటి కుక్ చేయాల్సి వస్తుందన్నమాట. సో మోస్ట్లీ అలానే ఉంటుందండి. చాలా తక్కువ అనమాట నేను ఈవినింగ్ కుక్ చేయకుండా ఉండడం. ఎవ్రీడే ఈవినింగ్ మళ్ళీ స్పెషల్గా చేస్తూనే ఉంటాను. అండ్ ఇక్కడ నేను మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీరు మష్రూమ్స్ యాడ్ చేసేసి అండ్ తర్వాత మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసేసుకొని మనం దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. అండ్ లాస్ట్లో నేను ఇక్కడ కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ కసూరి మేతి ఉందండి, అది కొద్దిగా మెత్తగా అయిందనమాట. నేను పెనం మీద వేసుకొని కొద్దిగా రోస్ట్ చేసుకున్నాను. అప్పుడు మనకి కొంచెం ఇలా అంటే బాగా పౌడర్ లాగా వచ్చేస్తుంది. అది వేసేసి మిక్స్ చేసేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ కొత్తిమీర ఇవన్నీ కూడా మీరు వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా ఉన్న వాటితోనే నేను చేశాను అనమాట. అండ్ ఇక్కడ రెడీ అయిపోయిందండి. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇంకా బాబుని తీసుకొచ్చారనమాట. ఇప్పటి వరకు ఇంకా మా హస్బెండ్ దగ్గర ఉన్నారు, తనకి వర్క్ ఉంటుంది కదా, సో నా దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోయారనమాట. అండ్ వీరికి కీరా కావాలంట. మార్నింగ్ నేను పాపకి కీరా పంపిస్తానండి. కొంత ఒక పావు భాగం పైన నుంచి హాఫ్ కొంచెం తక్కువగా పంపిస్తానమాట. అండ్ రిమైనింగ్ అయితే మేము ఆఫ్టర్నూన్ లంచ్లోకి తీసుకుంటాము. అండ్ ఇక్కడ వచ్చేసి బాబుకి కావాలంటే, బట్ తినడండి, ఊరికే కావాలంటాడు, ట్రై చేస్తున్నాడు అనమాట. అసలు తినలేదు, మళ్ళీ పక్కన పడేశాడు. సో నాకు ఇంకా బాబు లేచాడంటే వర్క్ అవ్వదండి, వాడితోనే సరిపోతూ ఉంటుందన్నమాట కంప్లీట్గా. అంటే ఎప్పుడు ఒక మనిషి అటెన్షన్ కావాలనుకుంటూ ఉంటాడు. నేను ఎంత డైవర్ట్ చేద్దామన్నా కూడా డైవర్ట్ అవటం లేదు. మేబీ ఇంకొంచెం టైం పడుతుందేమో. పాప అయితే ఇలా లేదండి, పాపకి బాబుకి నాకు చాలా డిఫరెన్స్ తెలుస్తుందన్నమాట. అండ్ ముఖ్యంగా పాప పుట్టినప్పుడు ఏంటంటే కొంతమంది అబ్బాయిలు బాగా అల్లరి చేస్తారు, అమ్మాయిలు బెస్ట్ అంటుంటే నేను పిల్లలందరూ ఒకటే కదా, ఎందుకు అలా ఉంటారు, ఉండరు, ఇద్దరు సేమ్ అనేదాన్ని. బట్ ఇప్పుడు నాకు వీడు చేసేదానివల్ల డిఫరెన్స్ అయితే తెలుస్తుందండి. మీ పిల్లలు కూడా ఇలానే ఉన్నారా కామెంట్ చేయండి. సో నాకు కూడా తెలుస్తుంది అందరూ ఇలానే ఉంటారా లేకపోతే అబ్బాయిల వరకే సపరేట్ ఉంటారా అని చెప్పేసి. అండ్ ఇంట్లో వర్క్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. అంటే ఆఫ్టర్నూన్, ఈవినింగ్, మార్నింగ్ మూడు పూట్ల వంట చేయడము, తర్వాత ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చిందంటే తనకి, అండ్ ఈ మధ్య స్కూల్కి కూడా వెళ్తున్నాను కాబట్టి కొంచెం వర్క్ అనేది ఎక్కువగానే ఉంటుందన్నమాట. టైం సరిపోవట్లేదు అసలు. అందరికీ ఉండేది ఆ ట్వంటీ ఫోర్ అవర్సే, బట్ ఇంకొంచెం ఎక్కువ టైం ఉంటే బాగుండు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నెక్స్ట్ నేను డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా డిన్నర్కి అయితే ఆ రోజు చాలా అలసిపోయాను అనమాట.
ఇంకా పరోటాస్ అయితే తీసుకున్నాము. ముందు ఆల్రెడీ పాప కావాలని చెప్పేసి డిమార్ట్ నుంచి తెచ్చుకుంది. ఇంకా అందరికీ సరిపోవు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెప్పించామన్నమాట. ఇందులోకి ఇంకా చికెన్ ఉంటే సో ఆ కర్రీ కొంచెం ఉందన్నమాట. ఇంకా రిమైనింగ్ చికెన్ తోటి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. సో చాలా తక్కువ క్వాంటిటీ అండి, ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెం చేస్తున్నాను అనమాట. చపాతీలోకి చాలా బాగుంటుందండి. అండ్ స్పెషల్లీ ఇటువంటి రోటీస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇవి పరోటాస్ అంటాం కదా, మైదాతో చేస్తారు. ఇది నేను డైట్ స్టార్ట్ చేయక ముందు తీసుకున్నానండి. బట్ ఇప్పుడు నో మైదా అనమాట. అసలు సింగిల్ నేను బిస్కెట్ కూడా తినట్లేదు. కుకీస్ కానీ కేక్స్ కానీ అన్నీ స్టాప్ చేసేసాను. అండ్ డైలీ అయితే అసలు తీసుకురానండి నేను రెగ్యులర్గా ఇవి, ఎందుకంటే నాకు రెడీ టు కుక్ అట్లాంటివి పెద్ద ఇష్టం ఉండదు అనమాట. చాలామంది ఇన్స్టెంట్ ఉప్మాస్ అని చెప్పేసి అన్నీ తెచ్చుకొని ట్రై చేస్తూ ఉంటారు. నాకు ట్రై చేయాలని ఉంటుంది కానీ ఎప్పుడైనా ఒకటి రెండు, బట్ ఎందుకో నాకు అవి అవి ప్రిజర్వ్ ఉండాలంటే ఏదో ఒకటి మిక్స్ చేస్తారు కదా అని అనిపిస్తుంది. అందుకనే ఎక్కువ నేను ప్రిఫర్ చేయను అనమాట. ఎప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇంట్లో చేయడానికే ట్రై చేస్తాను. ఇంట్లో చేసుకుంటేనే మనకి పోషకాలు అన్నీ అందట్లేదు, అటువంటిది బయట తెచ్చుకుంటే అసలు ఉండవండి. కొంచెం ఆలోచించి తీసుకొచ్చుకోండి, తీసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను.
బుడ్డి బుడ్డి ఆ, ఆ, చెప్పు. ఆ. నువ్వు వంట చేయాలి నాతో పాటు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను చికెన్ చేసామంటే ఆనియన్స్ అయితే కంపల్సరీ ఉండాలండి. అండ్ కొద్దిగా కీరా కూడా కట్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ మేమైతే మా డిన్నర్ ఎంజాయ్ చేసేస్తున్నాము విత్ చికెన్ కర్రీ తోటి రోటీ. అండ్ రోటీ మీన్స్ సారీ అండి, నాకు రోటీస్ అలవాటు అయిపోయి అదే నేమ్ వస్తుంది, పరోటా అండ్ ఆనియన్, కొద్దిగా చికెన్ కర్రీ. ఎలా ఉంది రెసిపీస్ బాగున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. చికెన్ అయితే ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఎక్కువ వీడియో షూట్ చేయట్లేదండి ఈ మధ్యకాలంలో, జస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం షూట్ చేస్తున్నాను అనమాట. షార్ట్స్ అలా పెడతామని చెప్పేసి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks.